అపోస్తల కార్యం 18 19 చదివితే మీకు తెలుస్తాయి. సరే, ఇంకా చెప్తున్నాను వినండి. ఎఫెసులో ఉన్న సంఘ పెద్దలందరినీ ఒక చోటుకి ఆయన పిలిపించి, మిమ్మల్ని కృపాసువార్తకు అప్పచెప్తున్నాను. మీలో ఎవరైనా పాడైపోతే, నాశనం అయిపోతే ఆ రక్తబలి నా మీద ఉండదు. కారణం ఏంటంటే దేవుని సంకల్పం అంతయు మీకు బోధించాను. All counsels, the God's counsels, దేవుని సంకల్పాలన్నీ మీకు బోధించి అయిపోయింది. మీలో ఎవరైనా పాడైతే ఆ రక్తబలి నా మీద ఉండదు అని ఖచ్చితంగా ఎఫెసు సంఘంలో ఉన్న ఎల్డర్స్ పిలిపించి వాళ్ళతో ఈ మాటలు చెప్తున్నాడు. ఇంకా చెప్పనా, మొదటి అధ్యాయంలోకి మీరు వెళితే, మొదటి అధ్యాయం మీరు ఇప్పుడు వెళ్ళొద్దు, నేను చెప్తాను వినండి. ఇప్పుడు మీరు వెళ్ళొద్దు. మొదటి అధ్యాయంలోకి మీరు వెళితే అక్కడ ఏమని రాసిందంటే, క్రీస్తు మర్మము, దేవుని మర్మము, the God's mystery అనే పదాన్ని మీరు చూస్తారు అక్కడ. తర్వాత అధ్యాయంలోకి మీరు వెళితే క్రీస్తు మర్మము అనే మాట చూస్తారు. తర్వాత ఇంకొంచెం లోపలికి వెళ్ళి ఇంకా మరో అధ్యాయానికి వెళ్ళి చూస్తే క్రీస్తుకి సంఘానికి మధ్యలో ఉన్నటువంటి మర్మము అనే పదాన్ని చూస్తారు. మర్మము, మర్మము, మర్మము అని. మరలా ఐదో అధ్యాయంలోకి వస్తే ఇంకొక పదం చూస్తారు. ఏంటంటే the great mystery. Mystery, mystery, mystery అనే పదాలు ఉపయోగించి భార్యాభర్తల మధ్యలోకి వచ్చేసరికి that is great mystery అంటున్నాడు. అదొక గొప్ప మర్మము అంటున్నాడు. ఆ మర్మాలు వివాహాలైన వాళ్ళకి నేను కొత్తగా చెప్పే పని లేదు, ఆ మర్మాలు మీకు తెలుసు. కొట్టుకుంటారు, తన్నుకుంటారు, నువ్వెవడివి నువ్వెవరు అనుకుంటారు, నీచి నీచంగా మాట్లాడుకుంటారు, అసలు నీతో కాపురం చేయను అంటది, నువ్వు అసలు నీ మోహన్ చూస్తాను అంటాడు. మళ్ళీ తెల్లవారేసరికి ఇద్దరు మాట్లాడుకుంటూ పోతుంటారు సరదాగా షాపింగ్కి. చూసే వాళ్ళకి సిగ్గు అయిపోద్ది. రాత్రిళ్ళు కొట్లాడుకోవడం, తల్లాడుకోవడం, తిట్టుకోవడం చూస్తే ఇక ఈ కాపురం రాత్రి రాత్రికే అవుట్ అయిపోయింది అనుకున్నాం, మళ్ళీ తెల్లవారేసరికి బాగానే పోతుంటారు ఇద్దరు మాట్లాడుకుంటారు సరదాగా. దైవజనుడు అంటాడు that is great mystery. తర్వాత ఆరో అధ్యాయంలోకి వద్దాం. ఆరో అధ్యాయంలోకి వస్తే అక్కడ ఒక మాట ఉంది. అదేంటంటే మిస్టరీ ఆఫ్ the gospel. అంటే నేను దేనికి కట్టబడి ఉన్నానో, దేని చేత కట్టబడి ఉన్నానో, దేని కొరకు కట్టబడి ఉన్నానో, నేను దేనికి రాయబారినై ఉన్నానో ఆ సువార్త మర్మము.